చంద్రబాబు అంటే అన్నదాతకు ఆనందం. నారా చంద్రబాబు నాయుడు అనగానే IT అభివృద్ధి, ఈ గవర్నెన్స్, సంస్కరణల గురించే కాదు, రైతు సంక్షేమం కోసం వ్యవసాయ రంగంలో ఆయన తీసుకొచ్చిన మార్పుల గురించి కూడా చెప్పుకుంటారు. ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఏర్పాటు చేసిన సాగునీటి సంఘాలు, రైతుమిత్ర సంఘాల ఏర్పాటు, బంజరు, బీడు భూములను సస్యశ్యామలంగా మార్చిన వాటర్ షెడ్ కార్యక్రమం, సుస్థిర జల సంరక్షణ, సమర్థ నీటి వినియోగం లక్ష్యంగా చేపట్టిన నీరు మీరు, రైతు బంధు పథకాలు వ్యవసాయ రంగంలో అద్భుతాలు. బిందు సేద్యం, సూక్ష్మ సాగు పద్ధతులను ఆనాడే ప్రవేశపెట్టి సాగు విప్లవాన్ని తెచ్చారు చంద్రబాబు. రైతు బజార్లు అంటేనే చంద్రబాబు గుర్తొస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఎనిమిది పురపాలక సంస్థలు, ఏడు నగరపాలక సంస్థల పరిధిలో నూట ఏడు రైతు బజార్లను ఏర్పాటు చేశారు. రెండు వేల నాలుగు తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ రైతు కోసం ఎన్నో పోరాటాలు చేశారు చంద్రబాబు గారు. బాబ్లీ ప్రాజెక్టు నిర్మాణంపై నిరసన చేపట్టి రైతు కోసం మొదటిసారిగా జైలుకు వెళ్లారు చంద్రబాబు. రైతుకు గిట్టుబాటు ధర కోసం రెండు వేల పది డిసెంబర్లో ఎనిమిది రోజుల నిరాహార దీక్ష చేశారు. అలాగే అన్నదాతకు అండగా నిలిచి రెండు వేల పదకొండు డిసెంబర్లో పదిహేడు జిల్లాల్లో రైతు పోరుబాట యాత్ర చేశారు. నవ్యాంధ్ర ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వేదికపైనే రైతు రుణమాఫీపై తొలి సంతకం చేశారు చంద్రబాబు. మొదటి విడతగా యాభై వేల రూపాయల లోపు రుణాలున్న ఇరవై ఏడు లక్షల మంది రైతులకు ఒకే విడతలో రుణమాఫీ చేశారు.
చంద్రబాబు నాయుడు గారు మా సమస్యలను విని మా బాధలన్నీ చూసి రుణమాఫీ హామీ ఇచ్చిరి. ఆయన అధికారంలోకి వస్తానే మొదటి ఫైల్ మీద రుణమాఫీపై సంతకం పెట్టి రుణమాఫీ చేసిరి. మొదటి విడతలోనే నాకు యాభై వేలు రుణమాఫీ అయ్యింది.
ఆ తరువాత మూడు విడతలుగా పదిహేను వేల నూట నలభై ఏడు కోట్లు చెల్లించారు. కౌలు రైతులకు కూడా రుణమాఫీ కింద మూడు వేల తొంభై ఎనిమిది కోట్లు ఇవ్వటం దేశంలోనే ఒక చరిత్ర. అలాగే ఉద్యానవన రైతులకు మూడు వందల ఎనభై ఐదు కోట్లు చెల్లించారు. పట్టిసీమ ద్వారా గోదావరి నీరు తెచ్చి కృష్ణా డెల్టాలో మాగాణి భూములకు ప్రాణం పోశారు. రైతు రథం పథకం కింద ఒక్కో ట్రాక్టర్పై రెండు లక్షల వరకు రాయితీతో ఇరవై ఒక్క వేల ఐదు వందల ట్రాక్టర్ల పంపిణీ చేసింది చంద్రబాబు ప్రభుత్వం. సూక్ష్మ సేద్యానికి తొంభై శాతం రాయితీ ఇచ్చి ప్రోత్సహించారు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కౌలు రైతులతో సహా రైతు కుటుంబాలకు పదిహేను వేలు ఇచ్చే పథకానికి శ్రీకారం చుట్టారు. ఇక ఐదేళ్లలో అరవై మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లు ఖర్చు చేసి అరవై రెండు ప్రాజెక్టులు చేపట్టి ఇరవై మూడు ప్రాజెక్టులు పూర్తి చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఒక్క నెలలోనే పన్నెండు ప్రాజెక్టులను ప్రారంభించారంటే రైతు కోసం నారా చంద్రబాబు నాయుడు సంకల్పం ఎలాంటిదో ఊహించండి. పోలవరం డెబ్బై మూడు శాతం పనులు పూర్తి చేయడం మరో సంకల్పం.
చంద్రబాబు పాలించిన ఐదేళ్లలో ఎన్నడూ ఎరువుల కోసం, విత్తనాల కోసం రైతులు బారులు తీరలేదు. కరెంటు కోసం ఎదురుచూపులు లేవు. అప్పట్లో చంద్రబాబు ఇచ్చిన డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ సీమ రైతులకు చాలా మేలు చేసింది. ఉద్యమంలా చేపట్టిన ఆరు లక్షల పంట కుంటల తవ్వకం అద్భుత ఫలితాలు ఇచ్చింది. ఎన్టీఆర్ జలసిరి, నీరు చెట్టు, భూసార కార్డులు, పొలం పిలుస్తోంది, చంద్రన్న రైతు క్షేత్రాలు, సూక్ష్మ పోషకాలకు రాయితీలు, జీరో బడ్జెట్ ప్రకృతి వ్యవసాయం వంటి ఎన్నో పథకాలు రైతుల్లోగిళ్లలో సిరులను కురిపించాయి. అన్నదాత మోములో సంతోషాన్ని చూపించాయి.